విశాఖ ఏజెన్సీలో స్థానిక ఎన్నికలకు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేపట్టామని డిఎస్పీ రాజకమల్ తెలిపారు. కొన్ని ప్రభావిత పోలింగ్ కేంద్రాలలో ఘన సెంటీమీటరు కెమెరాలతో పాటు డ్రోన్స్ కెమెరాలు అమర్చమని అన్నారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని ఈ కార్యక్రమంలో డీఎస్పీ రాజకమల్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిఐ పైడినాయుడు, ఎస్ఐ శ్రీనివాస్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అది యాక్చువల్గా నిన్నదన్నారు కానీ అది కొద్ది రోజుల క్రితమే అది పెట్టింది. నిన్న మన దగ్గర బయటకు వచ్చింది మనకి బొంగరంలో. అది మావోయిస్టులు అయితే వాళ్ళు ఎప్పుడూ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగానే ఉంటారు కాబట్టి వాళ్ళు ఓటింగ్ పోలింగ్లో పాల్గొనొద్దని, ఎలక్షన్ ప్రాసెస్ని బహిష్కరించమని వాళ్ళు ఇచ్చారు కాల్. బట్ మనకి తెలుస్తున్నది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా కంటెస్ట్ చేయడానికి, ఓట్లు వేయడానికి కూడా అందరూ ఆసక్తి చూపిస్తున్నారు. మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాల్లో మేము కూంబింగ్ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచే విస్తృతంగా చేపడుతున్నాము. డ్రోన్లు, థర్మల్ స్కానర్స్ ఉపయోగించి రాత్రిపూట కూడా మా భద్రతా దళగాలు వీళ్ళంతా కూడా కూంబింగ్ ఆపరేషన్స్ చేస్తున్నారు. అయితే ఈ వీడియోగ్రఫీకి వచ్చేటప్పటికి ఏంటంటే రెండు విధాలుగా జరుగుతుంది. ఒకటి పోలీస్ సెక్యూరిటీ పరంగా మేము ఒక వీడియోగ్రఫీ చేస్తాము. అలాగే పోలింగ్ సిబ్బంది పరంగా వాళ్ళు కూడా మన ఆర్డీఓ గారు ఏర్పాటు చేసిన వీడియోగ్రాఫర్లు కూడా ఉంటారు. సో మనకి ఒక స్కూల్లో చాలా బూతులు ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కటి కూడా మనం కవర్ చేసే విధంగా మేము ఏర్పాటు చేస్తున్నాము. విశాఖ జిల్లా ఎస్పీ గారు 2100 మంది 2100 మెంబర్స్ని మనకి కేవలం పోలింగ్ కోసం ఈ 2 రోజులకి పంపిస్తున్నారు. మనకి దశల వారీగా ఎలక్షన్ జరగడం వల్ల ఏంటంటే ఒకే జిల్లాలో మిగతా చోట ఉన్న పోలీస్ సిబ్బందిని అందరినీ కూడా సేకరించి మనకి ఇప్పుడు పంపిస్తున్నారు. ఇది కాకుండా సాయుధ బలగాలు నేను
సార్. సార్ చెప్పండి సార్.
పాడేరు డివిజన్ పరిధిలో గ్రామ పంచాయతీ ఎన్నికలకి 178 గ్రామ పంచాయతీల్లో ఎన్నికలకి నోటిఫికేషన్ వచ్చింది. అందులో 316 పోలింగ్ లొకేషన్స్లో 316 చోట్ల పోలింగ్ జరుగుతుంది. మొత్తం 1760 పోలింగ్ స్టేషన్స్, పోలింగ్ బూతులు 1760 ఉన్నాయి. వీటన్నిటికీ సంబంధించి ఒక 5 చోట్ల మేము భద్రతా కారణాల వల్ల 5 చోట్ల రీలొకేషన్ అడిగాము. ఎస్ఈసి దానికి పర్మిషన్ ఇచ్చారు. బూసుపుట్టుది కుమడాలో జరుగుతుంది పోలింగ్, రంగబయలుది వనుగుమ్మ అవుతుంది, బొంగాపుట్టు లక్ష్మీపురంలో అవుతుంది, జామిగూడది కొరవంగిలో అవుతుంది, ఇరగాయిది లోతేరులో జరుగుతుంది. ఈ 5 చోట్ల కూడా పోలింగ్ రీలొకేషన్ జరిగింది. వీటి గురించి మేము విస్తృతంగా ఆ గ్రామాల్లో ప్రజలకి అవగాహన కల్పించాము. అదేవిధంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఈ ఎక్కడైతే రీలొకేషన్ జరిగిందో ఆ ఓటర్లకు ఇబ్బంది కలగకుండా వాళ్ళకి రవాణా సౌకర్యం కూడా కలిగించాము. అక్కడ ఉన్న రోడ్డు వచ్చి ఓట్లు వేసే విధంగా మేము చర్యలు చేపట్టాము. ఇందులో 2 చోట్ల ఏకగ్రీవం జరిగింది. ఇంజరి పంచాయతీ ఒకటి, కిల్లంకోట పంచాయతీ ఒకటి. ఇవి కాకుండా మేము మొత్తంగా ఈ 178 గ్రామ పంచాయతీల్లోనూ 316 పోలింగ్ లొకేషన్స్లోనూ చూసుకుంటే 136 సమస్యాత్మక కేంద్రాలుగా గుర్తించడం జరిగింది. అక్కడ అధికంగా భద్రత ఏర్పాటు చేశాము. ఇందులో కూడా ముఖ్యంగా 35 మనకి హైపర్ సెన్సిటివ్ అంటే ఎక్స్ట్రీమిస్ట్ పరంగా మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నవి 35 గుర్తించాము. వీటన్నిటిలో కూడా మూడంచెల విధానంలో మేము భద్రత ఏర్పాటు చేశాము. ఇది కాకుండా ప్రతి పోలింగ్ స్టేషన్లోనూ వీడియోగ్రఫీ కంపల్సరీగా చేస్తారు. దీనివల్ల ఏంటంటే ఎవరన్నా సమస్య తీసుకొచ్చే విధంగా ఉన్నా, గొడవలు పడే విధంగా ఉన్నా సరే మనం ముందే ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఈ 136 ఏదైతే సమస్యాత్మక కేంద్రాలు ఉన్నాయో వాటి దగ్గర ఎస్ఈసి నుంచి మైక్రో అబ్జర్వర్స్ వస్తారు. వాళ్ళు సెపరేట్గా వాళ్ళు వచ్చి ఈ